జిల్లా ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సదుపాయం అందించాలని పీడీఎం నాయకులు వైవి వెంకటేశ్వర్లు అన్నారు. బుధవారం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించి సంబంధిత డిప్యూటీ డిఎంహెచ్ఓ పద్మావతికి మెమోరాండం అందించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు కోటనాయక్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసీయూ యూనిట్ నిరుపయోగంగా ఉందని అన్నారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చిన రోగులకు వైద్యం అందడం లేదని అన్నారు. వెంటనే అనుభవజ్ఞులైన వైద్య సిబ్బందిని నియమించి రోగుల ప్రాణాల్ని రక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎం నాయకులు నల్లపాటి రామారావు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు షేక్ మస్తాన్ వలీ, జి రామకృష్ణ, బీసీ సంఘం నాయకులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
palanadu జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి narasaraopet లింగంగుంటలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాల ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ దాదాపుగా 100 కిలోమీటర్ సంబంధించినటువంటి పేషెంట్లు వస్తూ ఉంటారు. ఇక్కడ దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు సరిగా ఇక్కడ లేకపోవడం వలన ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఐసీయూ ఉందో, అత్యవసర విభాగం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అవి పరికరాలు పనిచేయట్లేదని చెప్పి పనిలో లేదు. లేకపోవడం వలన ఏదన్నా సమస్యతో వచ్చినటువంటి కొద్ది సీరియస్గా ఉన్నటువంటి వారిని guntur కు రాయటం లేదంటే ఇంకో చోటకి రాయటం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రభుత్వం నిర్వహించే ఏదైతే అన్నా క్యాంటీన్ ఉందో అన్నా క్యాంటీన్ సంబంధించినటువంటి ఇక్కడ ఒక పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా ఇచ్చినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా వచ్చే వాళ్ళకి అది చేయాలని చెప్పి ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించి వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిత్రులారా, narasaraopet పట్టణంలో ఉన్నటువంటి జిల్లా వైద్యశాల ప్రధానంగా రోగులకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ పేదవాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఐసీయూ కానీ లేదా ఏదైనా సరే ఎమర్జెన్సీ ఉన్నటువంటి కేసులు కూడా ఐసీయూ సరిగా పనిచేయట్లేదని నెపంతో ప్రైవేట్ హాస్పిటల్కు లేకపోతే జిల్లా హాస్పిటల్కు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అనేక మంది పేదలు సకాలంలో వైద్యం అందక చనిపోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఐసీని రిపేర్ ఉంటే రిపేర్ చేయించాలి, లేదనుకుంటే ఓపెన్ చేయాలి. అలాగే మిగతా రోగులకు సంబంధించి ఎక్స్రే కావచ్చు, అన్ని రకాల టెస్టులు అనేటువంటివి ప్రభుత్వం ఇక్కడే చేయించేలాగా అన్ని విభాగాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. జిల్లా హాస్పిటల్ని మరింతగా డెవలప్ చేసి రోగులకి సరైన వైద్యం అందించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము.